హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనము చిలుకూరు బాలాజీ వెంకటేశ్వర స్వామి గురించి కొన్ని ప్రత్యేకమైన విషయాలు తెలుసుకుందాం. గండిపేటలో వెంకటేశ్వర స్వామి సముద్రం చుట్టుపక్కల్లో వెలిసి ఉన్న చిలుకూరు బాలాజీ టెంపుల్. చిలుకూరులో ఒక భక్తుడు నివసించేవాడు. అతను సంవత్సరానికి ఒకసారి తిరుమల దర్శనానికి వెళ్ళేవాడు. అలా ప్రతి సంవత్సరం వెళ్ళేవాడు. ఆయనకు ఎక్కువ వయసు రావడంతో వెళ్ళలేకపోయాడు. స్వప్నంలో స్వామి ప్రత్యక్షమై, మీరు రావలసిన పని లేదు, నేనే ఇక్కడికి నీ ఊరిలోనే ఉన్నాను అని చెప్పి ఒక పాము పుట్టపై ఆనవాలతో స్వప్నంలో చెప్పాడు. ఆ భక్తుడు వాళ్ళ ఊరి వాళ్ళకి చెప్పి కూడబెట్టుకొని వెతకసాగారు. పుట్టలో స్వామివారి ఆనవాలతో స్వామి స్వరూపం దొరికింది. కుడివైపున మహాలక్ష్మి, ఎడమవైపున భూదేవి గండిపేట సముద్రం చుట్టూ ఉంది. ఈశాన్యంలో పరమశివుడు వెలిసి ఉన్నాడు. మనము చిలుకూరులో ప్రదక్షిణాలు చేసేటప్పుడు మనము ముందుగా కోరుకోవాలనుకుంటే 11 ప్రదక్షిణాలు చేయాలి. కోరికలు తీరినాక 108 ప్రదక్షిణాలు చేయాలి. కళ్ళు మూయకూడదు. ప్రదక్షిణాలు చేసేటప్పుడు బోరులో నీరు వస్తూ ఉంటాయి. ప్రదక్షిణాలు ఆపిన వెంటనే బోరు నీళ్లు ఆగిపోతాయి. ఇక్కడ ప్రత్యేకమైన కథ, మనకు వీసా రావాలనుకుంటే ఆ దేవుడు తప్పక కోరికలు తీరుస్తాడు. ఇంతకు ముందు జరిగిన కథ. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మనకు వెంకటేశ్వర స్వామి ఎలా వెలిసిండో మనకు తెలిసినంత కొన్ని విషయాలు మీకు చెప్పాను. ఏదైనా తప్పులు చెప్తే క్షమించండి. ఫ్రెండ్స్, మనము వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినాక మనకు ప్రతి ఒక్క పని జరుగుతుంది. మీ ఇంట్లో ఏదైనా పని కార్యం ఏదైనా కాలేదనుకోండి, మీరు కంపల్సరీ దర్శించుకోండి. స్వామివారు మన కోరికలని తీరుస్తారు. మన పిల్లలు కూడా చదువులో వెనుకబడి ఉన్నా మీరు దేవుణ్ణి మొక్కుకోండి, తీరుస్తాడు. ప్రతి ఒక్క సమస్యకు దేవుడు మనకు అన్నిట్లో ఉంటాడు. మీరు కూడా ప్రత్యేకమైన పూజలు చెయ్యండి. ఫ్రెండ్స్, వేలాది భక్తులు మన చిలుకూరుకు వస్తూ ఉంటారు, మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. మనకు జనవరి వచ్చిందంటే ఒక 60, 70, 80 వేల మంది మన బాలాజీ టెంపుల్కి వస్తూ ఉంటారు. మనం మామూలు టైంలో అయితే ఆదివారం, శనివారం అయితే ఒక 10,000 మంది వరకు వస్తుంటారు. మన బాలాజీ టెంపుల్ వెంకటేశ్వర స్వామి ఎంత ఫేమస్ అంటే చాలామంది మొక్కులు తీర్చుకొనికే ఇలా వస్తూ ఉన్నారు ఫ్రెండ్స్.
వెంకన్న అన్న వెంకన్న వెంకన్న పదముక్కుల తండ్రివి నీవే వెంకన్న.
అన్న వెంకన్న అన్న వెంకన్న వెంకన్న పదముక్కుల తండ్రివి నీవే వెంకన్న.
చిలుకూరు కోవెల్లో కొలువైనావా వెంకన్న, భక్తుల పాలిట బంధువైనావా వెంకన్న.
చిలుకూరు కోవెల్ల కొలువైనావా వెంకన్న, భక్తుల పాలిట బంధువైనావా వెంకన్న.
మేడ దాకా నీ గొప్పలే చెప్పుతున్నారు తండ్రి ఆ నోట ఈ నోట ఏ నోట విన్నా నువ్వు చూపించే మహిమలేనయ్యా ఆపదలో నున్న భక్తులనెల్లా అడుగడుగునా ఆదుకుంటున్నావంట.
వెంకన్న వెంకన్న. వెంకన్న వెంకన్న. అన్నన్న వెంకన్న పదముక్కుల తండ్రివి నీవే వెంకన్న.
చిలుకూరు కోవెల్లో కొలువైనావా వెంకన్న, భక్తుల పాలిట బంధువైనావా వెంకన్న. క్షేత్రాన కొలువయ్యి నీవు రెండో తిరుపతిగా మార్చినవయ్యా ఎందు వైకుంఠమోలే నిలిచింది భూదేవి శ్రీదేవి జంట నీకుంది ఇద్దరు రాణుల దేవుడవయ్యే ఇలలోని చిలుకూరు నందు వెలిశావా.
వెంకన్న వెంకన్న. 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 అన్నన్న వెంకన్న అన్న వెంకన్న వెంకన్న పదముక్కుల తండ్రివి నీవే వెంకన్న.
చిలుకూరు కోవెల్లో కొలువైనావా వెంకన్న, భక్తుల పాలిట బంధువైనావా వెంకన్న. కడిగట్టినారు ప్రదక్షిణలు నీకు చేస్తున్నారయ్యా మనసులోన ఏది అనుకున్నా గానీ నీ దయ వల్ల నిజమవ్వుతుందంట తండ్రి మా.
వెంకన్న వెంకన్న. వెంకన్న వెంకన్న.